నమస్తే, M NEWS కు స్వాగతం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఓంకారేశ్వర్ వద్ద మే నెల ఒకటి నుండి పన్నెండు వరకు జరిగే నర్మదా నది పుష్కరాలకు వెళ్లే తెలుగు యాత్రికుల కోసం తమ హెల్ప్ లైన్ నంబర్ ప్రారంభిస్తున్నామని MANDAPETA ఆలమూరు రోడ్లోని గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో సంస్థ చైర్మన్ గంధం సాయి శ్రీనివాస్ వివరాలు వెల్లడించారు. గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ గత నలభై నాలుగు సంవత్సరాలుగా టూర్స్ అండ్ ట్రావెల్స్ రంగంలో విజయవంతంగా రాణిస్తూ గత ఏడు సంవత్సరాలుగా భారతదేశంలో యాత్రలకు వెళ్లే తెలుగు యాత్రికుల కోసం హెల్ప్ లైన్ ద్వారా తమ సేవలను అందిస్తోంది. ఇదే విషయమే ఇక గోపీకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ చైర్మన్ గంధం సాయి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ మే నెల ఒకటి నుండి పన్నెండు వరకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదా నది ఓంకారేశ్వర్ వద్ద జరిగే పుష్కరాలకు వెళ్లే తెలుగు యాత్రికులు వారు చూడవలసిన ప్రదేశాలు, వసతి, భోజనం వంటి వివరాలు తెలుసుకునేందుకు, తెలుగు యాత్రికులు భాష తెలియని చోట ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు తమ గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా హెల్ప్ లైన్ ప్రారంభిస్తున్నామన్నారు. తమ help line number nine triple zero double six five three zero three నంబర్కు ఏ సమయంలోనైనా ఫోన్ చేసి ఎటువంటి సమాచారమైనా తెలుసుకోవచ్చన్నారు. తమ ట్రావెల్స్ ద్వారా వచ్చే యాత్రికులతో పాటు తమ హెల్ప్ లైన్ టీం కూడా ఉంటారన్నారు. అదే విధంగా చూసుకుంటే యాత్రికులు తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలను కూడా వివరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Sai Srinivas, Gopikrishna tours and travels Mandapeta మాది. గత సంవత్సరంలాగే గత ఏడు సంవత్సరాల నుంచి కూడా పుష్కరాలకు సంబంధించి మనం ప్రతి సంవత్సరం రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా హెల్ప్ లైన్ నెంబర్ అన్నది పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పుష్కరాలు వచ్చేసి నర్మదా నది పుష్కరాలు. ఈ నర్మదా నది పుష్కరాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే మే ఒకటి నుండి మే పన్నెండు వరకు జరుగుతున్నాయి. ఈ పుష్కరాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు నర్మదా నది పుష్కరాలు మనకి మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర్ దగ్గర ఈ నర్మదా పుష్కరాలు అనేవి జరుగుతున్నాయి. ఓంకారేశ్వరే కాకుండా అక్కడ నర్మదాపురంలోని ఛత్తీస్గఢ్లో ఉన్న అమర్కంఠేశ్వర్లో కూడా ఈ పుష్కరాలు అనేవి జరుగుతున్నాయి, నర్మదా నది పుట్టిన చోటు కాబట్టి. అయితే ఈ పుష్కరాలు మే ఒకటి నుంచి మే పన్నెండు వరకు కూడా ఈ నర్మదా నది పుష్కరాలు అన్నవి జరుగుతున్నాయి. అలాగే ఈ నర్మదా నది పుష్కరాలకు సంబంధించి మా గోపీకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ పుష్కరాలకు సంబంధించి రెండు వేల పదిహేను నుంచి కావేరీ నది పుష్కరాలతో హెల్ప్ లైన్ నెంబర్ అన్నది స్టార్ట్ చేయడం అన్నది జరిగింది. అయితే ఈ నర్మదా నది పుష్కరాలకు కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఇచ్చిన ఆదరణ, మీరు ఇచ్చిన సపోర్ట్తో ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది ఇంత ముందుకు వచ్చింది. అసలు రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా హెల్ప్ లైన్ నెంబర్ పెట్టాం. అసలు ఈ హెల్ప్ లైన్ నెంబర్ ఎందుకు పెట్టామంటే తెలుగు ప్రజలు, యాత్రికులు, తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళే ప్రజలు యాత్రికులు ఇబ్బంది పడకుండా ఉండాలని, అక్కడ మీకు ఫుడ్ సంబంధించి మీకు స్టేయింగ్ సంబంధించి, మీకు అక్కడ చూడవలసిన ప్రదేశాలకు సంబంధించి ప్రతిదీ కూడా మీకు అక్కడ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది అక్కడ మీకు సమాచారం తెలియదు, భాష తెలియని వాళ్ళకి ఇబ్బంది పడకుండా, ప్రజలు తెలుగు ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది మేము ఒక సదుద్దేశంతో మేము ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది ఆ రోజున రెండు వేల పదిహేడులో పెట్టాము. మీ అందరి ఆశీస్సులతో ఈ హెల్ప్ లైన్ నెంబర్ ఇప్పుడు దాకా ఇక్కడ దాకా వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గంగానది పుష్కరాల్లో నుంచి కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక వాళ్ళకు కూడా ఇది వెళ్ళిందంటే అదంతా మన తెలుగు వాళ్ళు ఇచ్చిన ఆదరణ మాకు. ఈ హెల్ప్ లైన్ నెంబర్కి సంబంధించి ఎప్పట్లాగే ఈ నర్మదా పుష్కరాలకి కూడా మీరు అక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏంటి, అక్కడ ఎక్కడ ఉండాలి, మీకు ఎలాంటి ఈ ఎలాంటి సులభకరమైన ప్రయాణం మీకు కావాల్సిన అలాంటి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మేము ఈ హెల్ప్ లైన్ ద్వారా మన తెలుగు ప్రజలందరికీ మేము తెలియజేస్తాము. అలాగే మీరు మాకు ఎప్పుడైనా సరే ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు మూడు వందల ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు మీరు ఎప్పుడైనా ఈ హెల్ప్ లైన్ నెంబర్కి మీరు కాల్ చేసి నర్మదా పుష్కరాలకు సంబంధించి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మేము ఈ హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాము. అలాగే హెల్ప్ లైన్ గతంలో చెప్పినట్టే ఇప్పుడు కూడా అదే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఏ ఎలాంటి చేంజ్ లేదు. మరొకసారి మన అందరూ మీకు తెలియజేస్తున్నాము. మా హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి nine triple zero double six five three zero three. ఇది గోపీకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ యొక్క పుష్కరాలకు సంబంధించే కాకుండా దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది మన తెలుగు ప్రజల కోసం పెట్టిన హెల్ప్ లైన్ నెంబరు. దాన్ని మీరు ఎప్పుడైనా ఎలాంటి టూర్లు వెళ్ళినా మీరు దా ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే మా హెల్ప్ లైన్ నెంబరే కాకుండా మీకు సంబంధించి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు అన్నది పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు వెళ్తున్న ప్రదేశం మీకు మనకి భాష తెలియని ప్రదేశం, అది మనకి సరిగ్గా అక్కడ అవగాహన ఉండదు. మనకు ఒక ఓకే ఒక అక్కడ మన జ్యోతిర్లింగాలు చూస్తాం, ఉజ్జయిని చూస్తాం, ఓంకారం చూస్తాం. కానీ మీకు అది మీరు వెళ్ళే టైం వచ్చేసి కూడా సమ్మర్ టైం, మనం వేసవకాలంలో వెళ్తున్నాం. వేసవకాలంలో మధ్యప్రదేశ్ మన మన ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేసుకుంటే అక్కడ చాలా వేడిగా ఉండే ప్రాంతం అది. సో దానివల్ల మీరు ఎలాంటి డిహైడ్రేషన్కి లోనవకుండా తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరియు ముఖ్యంగా మరీ మరీ చెప్తున్న విషయం నేను, పెద్దవాళ్ళ విషయంలో, పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ విషయంలోని విలువైన వస్తువులు అక్కడికి మీరు పట్టుకోవాలండి. బంగారు ఆభరణాలని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేలాగే మీరు దాని గురించి మీరు జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే లక్షలాది మంది తెలుగు ప్రజలు ఇక్కడి నుంచి మన మధ్యప్రదేశ్కి వెళ్తారు ఓంకారేశ్వర్కి. సో అక్కడ మీకు జరగరానిది జరిగితే బంగారం లాంటిది ఏమన్నా దో దొంగతనం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ముందుగా మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటించండి. మరియు స్నానం చేసినప్పుడు కూడా మీరు ఘాట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ లోకి మరీ దగ్గరికి వెళ్ళిపోకుండా ఘాట్ మీద మెట్ల దగ్గరే ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. మరీ ముఖ్యంగా నేను చిన్నపిల్లల విషయంలో చెప్తున్నాను, ఇది చిన్నపిల్లల గమ్ముని తప్పిపోయే ఛాన్స్ ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఐదు ఏడేళ్ళ బిలో ఉన్న పిల్లలను మీరు తీసుకురాకుండానే మరి మరి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరియు మీ యొక్క మందుల విషయంలోని, మీ యొక్క ఆరోగ్యం విషయంలోని తగినన్ని మందులు మీరు ఇక్కడి నుంచి అక్కడికి పట్టుకెళ్ళాలి. మన మందులు అక్కడ దొరకకపోవచ్చు, అక్కడ దొరకచ్చు దొరకకపోవచ్చు, అది కూడా జరుగుద్ది. ముందుగా మీరు మందుల విషయంలోని, మీ హెల్త్ విషయంలో ముందు మీరు జాగ్రత్తగా ఉండండి. మరీ మరి మా గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ మేము కోరుకునేది ఏంటంటే, మేము వ్యాపార సంబంధించింది మేము ఎప్పుడు హెల్ప్ లైన్ నెంబర్ అనేది వ్యాపార సంబంధించిన ఉద్దేశంతో మేము పెట్టలేదు. ఇది ప్రజలకు సంబంధించి ప్రజలు అలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలని ఆ యొక్క ఉద్దేశంతో మెయిన్ ఎయిమ్తో హెల్ప్ లైన్ నెంబర్ పెట్టాం. మీరు బాగా వెళ్ళి చక్కగా వెళ్ళి చక్కగా రావాలి, క్షేమంగా క్షేమంగా రావాలి. ఆ పుష్కరాన్ని దిగ్విజయంగా మీరు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అందుకే మీరు పెద్దవాళ్ళ విషయంలోని, పిల్లల విషయంలోని, ఆడవాళ్ళ విషయంలో మరీ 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 గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ కోరుకునేది మీ యొక్క జాగ్రత్త కోరుకుంటున్నాం మేము. కానీ ఈ పుష్కరాలకు సంబంధించి మీరు మమ్మల్ని, మా టీం అక్కడి నుంచి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే పన్నెండు వరకు కూడా మా గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ యొక్క టీం అక్కడ మేము అందుబాటులో ఉంటాం అందరికీ. అలానే మీరు మీరు మమ్మల్ని సంప్రదించాలంటే అక్కడికి వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. అలానే ఈ పుష్కరాలకు సంబంధించి మా యొక్క టీం మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. మేము కూడా ఇక్కడ నుంచి గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా రెండు ప్యాకేజీలు అన్నవి పెట్టడం జరిగింది. ఫస్ట్ ప్యాకేజీ వచ్చేసి మే ఇరవై ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన, సెకండ్ ప్యాకేజీ వచ్చేసి మే ఏడున. మేము కూడా ఇక్కడ నుంచి మా యాత్రికులందరినీ మేము తీసుకొస్తున్నాం అక్కడికి. మేము కూడా అక్కడ మీకు మేము అన్ని రకాలుగా మేము మీకు అక్కడ అందుబాటులో ఉంటాము. అండ్ మీరు మమ్మల్ని సంప్రదించాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించాలన్నా అక్కడ మీరు మాకు మా హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు మమ్మల్ని అక్కడ నుంచి సంప్రదించవచ్చు. సో ఈ పుష్కరాల విషయంలో మా మా గోపికృష్ణ ట్రావెల్స్ తరపున కూడా మేము ఒక రెండు ప్యాకేజీలు అనేవి పెట్టాము. ఆల్రెడీ ఆ ప్యాకేజీలు అన్నాయి మీ అందరి ఆశీస్సులతో పూర్తయిపోయినాయి. మీరు మమ్మల్ని ప్యాకేజీ కోసం కాకుండా హెల్ప్ లైన్ ప్యాకేజీ కోసం కాకుండా మీరు మాకు హెల్ప్ లైన్ కోసం మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే కనుక ఆల్రెడీ హెల్ప్ లైన్ నెంబర్ అన్నది నేను మీకు తెలియజేశాను. అలాగే మిమ్మల్ని మీరు మమ్మల్ని సోషల్ మీడియా ద్వారా కనెక్ట్ అవ్వాలన్నా గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ యొక్క ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అనేవి ఉన్నాయి. మీరు మమ్మల్ని వాటి ద్వారా కూడా మేము మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ పుష్కరాలకు సంబంధించే కాకుండా ఎలాంటి టూర్స్కి గోపికృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంబంధించి ఎలాంటి టూర్స్కి మీరు వెళ్ళాలనుకున్నా కూడా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆదరణ అభిమానంతో హెల్ప్ లైన్ నెంబర్ అన్నది ఆంధ్రప్రదేశ్లోనే రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక వరకు వెళ్ళింది. అది మీ అందరూ ఇచ్చిన సపోర్టు. అది ఇంతగా ఆదరించిన మా తెలుగు ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ, మరియు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న తమిళనాడు, కర్ణాటక వాళ్ళందరికీ కూడా మరీ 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 మా గోపీకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మీ సాయి శ్రీనివాస్, గోపీకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.